Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్స్ కూడా ఇవ్వండి. వంశీ మోహనం పార్ట్ 19. తలుపు కొట్టిన సౌండ్కి ఆలోచనల నుండి తేరుకుంటాడు వంశీ. వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఇప్పటిదాకా తన ఆలోచనల్లో ఇప్పుడు ఎదురుగా ఉన్న ప్రియను చూసి రెప్పవాల్చక చూస్తూ ఉంటాడు. వంశీ చూపుకి ప్రియ మనసులో అలజడి మొదలవుతుంది. వెంటనే తేరుకొని తడబడుతూ, ఓయ్ ఏంటా చూపు, మింగేస్తావా ఏంటి అంటుంది ప్రియ. తన మాటలకు వంశీ కూడా తేరుకుంటాడు. మింగాలనుకున్నా నువ్వు మింగుడు పడవు కదా, రాక్షసివి అంటాడు వంశీ సూటిగా చూస్తూ. నీకన్నా కాదులే, గ్రానీ డిన్నర్కు పిలుస్తుందిరా అంటుంది. ఫ్రెష్ అయి వస్తాను, ఇంతకీ వంట ఎవరు చేశారు? గ్రానీ చేస్తే ఊరుకోవుగా, నేనే చేశాను. ఆహా, ఈసారి ఏం కలిపావు అంటాడు ప్రియ వైపు చూస్తూ. ప్రియ గుర్రుగా చూస్తూ వచ్చి చూడు తెలుస్తుంది అంటూ విసురుగా వెనుతిరిగి వెళ్ళిపోతుంది. వంశీ నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేస్తాడు. రాజ్ డిన్నర్ చేస్తూ సడన్గా సైలెంట్ అయిపోతాడు. ప్రియ బాగా గుర్తుకు వస్తుంది తనకి. ఈ పాటికి తను ఇక్కడ ఉండి ఉంటే డైనింగ్ టేబుల్ ఎక్కి కూర్చొని డాడీ నాకు అంటూ ముద్దలు పెట్టించుకుని మరీ తినేది అనుకుంటాడు. ఎదురుగా భోజనం చేస్తున్న సంధ్య అనుకోకుండా రాజు వైపు చూస్తుంది. రాజ్ తినకుండా ఆలోచిస్తూ ఉండటం చూసి ప్రియ గురించి అని అర్థమవుతుంది. చిన్ను గుర్తుకు వచ్చిందా రాజ్ అంటూ అడుగుతుంది బాధగా సంధ్య. హా అవును, ఈ పాటికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఎంత అల్లరి చేసేదో అని తలుచుకుంటూ ఉంటాడు. అది అక్కడ బాగానే ఉంది రాజ్, ఇంకా చెప్పాలి అంటే హ్యాపీగా కూడా ఉంది. కానీ నేను ఆ విషయం మీకు చెప్పలేను అనుకుంటుంది మనసులో సంధ్య. అది బాగానే ఉంటుందిలే రాజ్, నువ్వు తిను అనడంతో బలవంతంగా ప్రియ నుండి ఆలోచనను మరల్చుకుని తినడం మొదలు పెడతాడు. ప్రియ ఇంటి నుండి బయలుదేరి హైదరాబాద్ రిటర్న్ అవుతాడు మధుసూదన్. చాలా దూరం వచ్చిన తర్వాత ఒక దాబా దగ్గర కారు ఆపమని చెప్తాడు. దిగి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటి ప్రియలో ఇంత మార్పు? డబ్బులో పెరిగిన పిల్ల దాని వాసన చూపించగానే కుక్కలా వచ్చేస్తుంది. బెల్ట్ వేసి నా గుమ్మానికి కట్టేద్దాం అనుకున్నాను, అంతా తారుమారైపోయింది. అసలు ఇంత మార్పు ఎలా వచ్చింది? వీల్లేదు, నిన్ను వదిలే సమస్య లేదు. కష్టపడి ఆ కుటుంబానికి రాజ్ కుటుంబాన్ని దూరం చేసిందే నిన్ను నా కొడుక్కిచ్చి చేసి నీ ఆస్తి సొంతం చేసుకోవడానికి, నీ ముందు మంచివాడిగా నటించడానికి నా కొడుకు కూడా చాలా కష్టాలు పడ్డాడు. అలా ఎలా నిన్ను వదులుతాను ప్రియా అంటూ కోపంగా తన కాలుతో ప్రక్కన ఉన్న చెట్టుకు కొడతాడు.
వంశీ ఫ్రెష్ అయి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినడానికి రెడీగా ఉంటుంది ప్రియ. వేదవతి కూర కలుపుతూ ఉంటుంది తనకు ముద్దలు పెట్టడానికి. ఇంతలో భాస్కర్, వంశీ ఇద్దరూ అక్కడికి వస్తారు. డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న ప్రియను చూసి మనసులో నవ్వుకుంటాడు వంశీ. పైకి మాత్రం కోపం నటిస్తూ, ఏంటా కోతి వేషాలు, దిగు, తిన్నగా చైర్లో కూర్చొని తినలేవా అంటాడు. ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్లుగా తింటాను, నీకెందుకు అంటుంది ప్రియ ఉక్రోషంగా. ప్రియ నా ఇల్లు అనగానే వంశీ ఆనందపడతాడు. సైలెంట్గా తినడం మొదలు పెడతాడు. వాడు అలానే అంటాడు కానీ నువ్వు ఇలా రా తల్లి, నీకు ఈరోజు నేను తినిపిస్తాను అంటూ వేదవతి చేతిలో ప్లేట్ తీసుకుంటాడు భాస్కర్. భాస్కర్ నోటి వెంట ఆ మాట వినగానే వంశీ, వేదవతి, ప్రియ ముగ్గురు షాక్ అయి చూస్తారు. ఇదేంటి ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు అనుకుంటూ. భాస్కర్ బొమ్మల్లా బిగుసుకుపోయిన అందరినీ చూసి ఒక నవ్వు నవ్వి, చూసింది చాలు, మీ ఇద్దరు తినండి అంటాడు వేదవతి వైపు వంశీ వైపు చూసి. తేరుకున్న ఇద్దరు తినడం మొదలు పెడతారు. ఇంకా షాక్లోనే ఉన్న ప్రియని కదుపుతాడు భాస్కర్. ఉలిక్కిపడి లోకంలోకి వస్తుంది ప్రియ. ఇలా రా ప్రియ, నేను తినిపిస్తాను అంటూ ప్రేమగా మరోసారి పిలుస్తాడు భాస్కర్. అంతే, ప్రియ కళ్ళలో కోటి కాంతులు వెలుగొస్తుంది, తన మీద కోపం పోయింది అని. వెంటనే ఒక్క గెంతులో డైనింగ్ టేబుల్ మీద నుండి కిందికి దూకి పరుగున భాస్కర్ వైపుకు వెళ్ళి తన ఎదురుగా డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటుంది. ప్రియ అల్లరిని ఇష్టంగా చూస్తూ ఉంటాడు వంశీ. ప్రియ నోరు తెరుస్తుంది ముద్ద పెట్టమని. భాస్కర్ ఎంతో ప్రేమగా తనకు తినిపించడం మొదలు పెడతాడు. నీకు తెలుసా గ్రాండ్పా, నాకు మా డాడీ కూడా ఇలానే పెడతారు అంటుంది ప్రియ తింటూ భాస్కర్తో. అందుకే ఇలా తయారయ్యావు ఏమీ చేత కాకుండా అంటాడు వంశీ తింటూ. ప్రియ వంశీ వైపు కోపంగా చూసి భాస్కర్ వైపు చూస్తుంది. రేయ్ నోరు మూసుకొని తిను, ప్రియనేమైనా అన్నావంటే కాళ్ళు విరుగుతాయి అంటాడు భాస్కర్. వేదవతి వంశీకి అర్థమవుతుంది నిన్న ప్రియ మధుసూదన్తో మాట్లాడిన మాటలు భాస్కర్ కోపాన్ని తగ్గించాయి అని. మనసులోనే ఆనందపడతారు ఇద్దరు. ప్రియ గర్వంతో కళ్ళెగరేస్తుంది భాస్కర్ వంశీని తిట్టగానే. వంశీ మనసులో నవ్వుకుంటాడు ప్రియను చూసి. వేదవతికి భాస్కర్తో ముద్దలు పెట్టించుకుంటున్న ప్రియ ప్లేస్లో సంధ్య కనిపిస్తుంది. సంధ్యను కూడా ఎంతో గారాబంగా పెంచారు. ఇలానే ఎన్నోసార్లు ముద్దలు తినిపించేవాడు భాస్కర్. అందుకే ప్రియ ప్లేస్లో ఇప్పుడు సంధ్యనే కనిపిస్తుంది వేదవతికి. సంధ్యను కూడా ఎంతో గారాబంగా పెంచారు. ఇలానే ఎన్నోసార్లు ముద్దలు తినిపించేవాడు భాస్కర్. అందుకే ప్రియ ప్లేస్లో ఇప్పుడు సంధ్యనే కనిపిస్తుంది వేదవతికి. మీ తాతయ్య మీ అమ్మ కూడా ఇలానే తినిపించేవాడు తెలుసా అంటుంది వేదవతి ప్రియతో. భాస్కర్కి సంధ్య గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అయినా తమాయించుకొని నువ్వు తిను బంగారం అంటూ ప్రియకు పెడుతూ ఉంటాడు.
ప్రియ తాతయ్య కళ్ళలో కన్నీళ్లు చూసి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తింటూ ఉంటుంది. తండ్రి కళ్ళలో కన్నీళ్లు చూసి జరిగిందంతా గుర్తుకు వచ్చి వంశీ కోపం వచ్చేస్తుంది. ప్లేట్లో చేయి కడిగేసుకుని వెళ్ళిపోతాడు తినకుండా. వేదవతికి తన మీద తనకే కోపం వస్తుంది, అనవసరంగా గుర్తు చేశానా అని. నా కన్నయ్య అన్నం తినకుండా వెళ్ళిపోయాడు అని బాధగా వంశీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. ప్రియ షాక్తో చూస్తూ ఉంటుంది. భాస్కర్ వెళ్తున్న కొడుకు వైపు చూసి మౌనంగా మనవరాలికి పెడుతూ ఉంటాడు. కొడుకు మనసులో బాధ తనకు తెలుసు కనుక మౌనంగా ఉంటాడు ఏమీ మాట్లాడకుండా. అసలు ఏం జరిగి ఉంటుంది అనుకుంటూ ఆలోచిస్తూ భాస్కర్ పెట్టేది మొత్తం తింటుంది ప్రియ. వేదవతికి కొడుకు తినకపోతే తినాలనిపించకపోయినా మరలా భాస్కర్ తినడు తను తినకపోతే అని మౌనంగా తింటూ ఉంటుంది. ప్రియకు తినిపించడం అయిపోగానే భాస్కర్కి వడ్డిస్తుంది వేదవతి. ఇద్దరూ ఏదో తిన్నామనిపించి లెగుస్తారు. వంశీకి పాలివ్వు, మరోసారి తినేటప్పుడు వాడి ముందు ఇటువంటి మాటలు మాట్లాడకు అని చెప్పి భాస్కర్ వెళ్ళిపోతాడు. వేదవతి కిచెన్లోకి వెళ్ళి పాలు తీస్తుంది ఫ్రిడ్జ్లో నుండి వంశీ కోసం. ప్రియ ఆ పాలు వేదవతి చేతిలో నుండి తీసుకొని మరలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. అదేంటి అలా లోపల పెట్టావు, పాలు కూడా ఇవ్వకపోతే కన్నయ్యకి ఆకలి వేస్తుంది అంటుంది కంగారుగా వేదవతి. నేను భోజనం తీసుకువెళ్తానులే, నువ్వు వెళ్ళి పడుకో గ్రాని, పాలు వద్దు అంటుంది ప్రియ. వేదవతి ఆశ్చర్యంగా చూస్తుంది ప్రియ మాటలకు. నిజంగా భోజనం పెడతావా కృష్ణ అంటుంది ఆశ్చర్యపోతూ. ఆ పెడతాను, నువ్వు వెళ్ళు అంటుంది. నువ్వు పెడితే వాడు తింటాడంటావా అంటుంది అనుమానంగా ఇంకా డౌట్గా చూస్తూ. తినకపోతే కుక్కి మరీ పెడతాను, నువ్వు వెళ్ళు గ్రాని అంటుంది చిరుకోపంగా ప్రియ. నువ్వేదైనా చెయ్యి, నా కన్నయ్య మాత్రం డిన్నర్ చేయాలి సరేనా అంటుంది వేదవతి. కన్నయ్య అంట కన్నయ్య, అలా ముద్దు చేసే ఇలా తయారు చేసావు అంటుంది ప్రియ భోజనం ప్లేట్లో పెట్టుకుంటూ. రివర్స్లో మాట్లాడింది చాలే, మేము నిన్నన్నవే నువ్వు నా కొడుకుని అంటున్నావా అంటూ చిన్న ముట్టికాయ వేసి వాటర్ బాటిల్ చేతికిస్తుంది వెళ్ళమని. సరే అంటూ ప్రియ భోజనం ప్లేట్ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళిపోతుంది. వేదవతి కిచెన్లో లైట్ ఆఫ్ చేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ప్రియ రూమ్లోకి అడుగు పెడుతుంది. వంశీ బెడ్కి ఆనుకుని కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని ఉంటాడు. వామ్మో ఇప్పుడు ఈ మెంటలోడు కొట్టడు కదా అనుకుంటూ భయంగా బెడ్ దగ్గరికి వచ్చి ప్రక్కన ఉన్న టేబుల్ మీద తను తెచ్చినవి పెడుతుంది. వెళ్ళి డోర్ లాక్ చేసి వస్తుంది. హలో అంటుంది ప్రియ ఏమని పిలవాలో తెలియక. వంశీ కళ్ళు తెరిచి తన వైపు చూసి ఏంటి అంటాడు. డిన్నర్ చేయి తీసుకువచ్చాను అంటుంది. మా అమ్మ పంపిందా అంటూ అడుగుతాడు. తనంతట తాను తీసుకువస్తే అమ్మ పంపిందా అని అడిగాడని ఉక్రోషం పొడుచుకు వస్తుంది ప్రియకి.
నేను తీసుకువస్తే మీ అమ్మ పంపించిందా అని అడుగుతావా అంటూ కోపంగా గట్టిగా చేయి గిచ్చుతుంది ప్రియ. అబ్బా రాక్షసి, ఎందుకే అలా గిచ్చావు, మెంటల్ కానీ ఎక్కిందా అంటూ అరుస్తాడు వంశీ సరిగా కూర్చుంటూ. మరేం చేయమంటావు, కష్టపడి వంట చేశాను, పోన్లే పాపం తినలేదని తెస్తే గ్రానీ పంపిందా అని అడుగుతావా అంటూ గుర్రుగా చూసింది ప్రియ. ప్రియ ఉక్రోషం చూసి ఇంకా తన కోసం దీన్ని తీసుకువచ్చింది అన్న ఆనందం తన బాధను చాలా వరకు తగ్గిస్తుంది. కానీ తినాలని అనిపించదు వంశీకి. తెచ్చినందుకు సంతోషం, కానీ నేను తిన్ను, నాకు తినాలని లేదు. నీ బాబు చేసిన పనికి ఇన్ని ఇయర్స్గా బాధపడుతూనే ఉన్నాము, ఇక తమరు దయచేయండి అంటాడు వంశీ. ప్రియ క్షణం పాటు బాధగా అనిపించినా వెంటనే తేరుకుంటుంది. నువ్వు ఇలా చెప్తే మాటెందుకు వింటావు అంటూ తన చున్నీ తీసి వంశీ చేతులు కట్టేస్తుంది. వంశీకి అర్థమయ్యే లోపలే చున్నీతో చేతులు కట్టేస్తుంది ప్రియ. ఒసే తిక్కదానా, ఏం చేస్తున్నావే అంటాడు కట్లు విప్పుకోవడానికి ట్రై చేస్తూ వంశీ. నువ్వు మామూలుగా చెప్తే వినవు కదా మామ, అందుకే నీకు మర్యాద అంటుంది వయ్యారంగా ప్రియ జడను మెడ చుట్టూ వేసుకొని. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.